మనం చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తామో లేదో తెలియదు కానీ బతుకుండగా చూడాల్సిన భూలోక స్వర్గం ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసేద్దాం రండి. Nannu nammu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ భూమి పైన ఉన్న భూలోక స్వర్గం అనగానే మీకైనా నాకైనా వెంటనే గుర్తొచ్చేది కలియుగ దైవమైన ఏడుకొండల వెంకన్న స్వామి కొలువై ఉన్న ఈ తిరుమలేనండి. తిరుమల భూలోక స్వర్గం అనడానికి ఇంతకంటే ప్రత్యేక సాక్ష్యం అయితే ఉండదండి. చూడండి, వేలాది మంది భక్తులైతే ఒక రోజుకి ఆ వెంకన్న స్వామిని అయితే దర్శించుకుంటూ ఉంటారండి. తిరుమలకు రావాలనుకున్న వారు ఈ టైంలో వచ్చినట్టయితే త్వరగా కూడా దర్శనం అయితే జరుగుతుందండి. ఎందుకంటే భక్తుల సంఖ్య అనేది చాలా తక్కువగా అయితే ఉంది. లడ్లు ఇచ్చే కౌంటర్ల దగ్గర కూడా భక్తులు అయితే చాలా అంటే చాలా తక్కువగా అయితే ఉన్నారండి. మాది తిరుపతి అయినా సరే తిరుమలకు వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి తీసుకువెళ్ళడం అలవాటండి. అందువల్ల ఈసారి రాగి కడియం పైన అయితే పేరు వేసి ఇస్తున్నారంటే రాగి కడియాన్ని అయితే ఒకటి తీసుకున్నానండి. తిరుమల నుంచి తిరుపతికి వెళ్లే ఘాట్ రోడ్ లో నుంచి చూసినట్టయితే తిరుపతి చూడండి ఎంత అందంగా అయితే కనిపిస్తుందో, చాలా అంటే చాలా పెద్దగా అయితే కనిపిస్తుందండి. మా తిరుపతిలో ఉండే మరెన్నో అద్భుతమైన ప్రదేశాలని చూడాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకో గోవిందా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం కదా గోవిందా.